పెద్దలందరికీ మరియు వేదిక ముందున్నటువంటి నాతో పాటు వచ్చిన ముదిరాజ్ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మాది కామారెడ్డి డిస్టిక్, జిల్లా ఉపాధ్యక్షుడు. నా పేరు తూర్పురాజు ముదిరాజ్, గాంధార్ మండల్ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడిని. మరి మీకు అందరికీ ఇందాక అన్న చెప్పినప్పుడు అన్న పేరు నాకు తెలియదు. రాష్ట్రానికి ఒకే అధ్యక్షుడు ఉంటేనే మనం బాగుపడతాం, మన ముదిరాజులు బాగుపడతాడు, మన స్థితిగతులు బాగుపడతాయని చెప్పేసి నేను కూడా దాంతో ఏకీభవిస్తున్నా. ఎందుకంటే నూట పంతొమ్మిది జిల్లాలల్లా సారీ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలల్లా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇంచుమించు ఆరు నుంచి ఏడు మండలాలు ఉంటాయి, బహుశా ఐదు ఆరు లేదా ఏడు దాకా ఉండొచ్చు. మరి ఒక్కొక్క మండల పార్టీ అంటే మండల అధ్యక్షుడిని మనం క్యాస్ట్ పరంగా ముదిరాజ్ పరంగా ఎన్నిక చేసుకున్న తర్వాత బేస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే మన రాష్ట్ర స్థాయిలో నాయకత్వం కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకు మనం యువకులం కానీ ఇప్పుడున్న విద్యావంతులు కానీ నడుము కట్టి మండల స్థాయిలో ఖచ్చితంగా గతం నుంచి కూడా మేము చూస్తున్నాం. దాదాపు నేను కూడా తొంభై ఐదు రెండు వేల సంవత్సరం నుంచి రాజకీయంలో తిరుగుతున్నా, కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నా. కానీ ఇప్పుడు ఈ రెండు మూడు ఈ ఐదేళ్ల నుంచి ఒక జాడ్యం కనిపిస్తుంది. ఏంటంటే ప్రతిసారి జిల్లాలో కావచ్చు, మండల కేంద్రాలు కావచ్చు, గ్రామాలలో కావచ్చు ఒకే సదర్ అధ్యక్షుడు అని ఉంటుండే. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఈ పార్టీ వ్యక్తులు వచ్చి ఈయన అధ్యక్షుడు అంటుండు, ఆ పార్టీ వ్యక్తులు వచ్చి ఆయన అధ్యక్షుడు అంటుండు. ఇది మన పార్టీకి నష్టం చేస్తుంది, సారీ మన కులానికి నష్టం చేస్తుంది, మనకు నష్టం జరుగుతుంది. ఇది కాదు, ఈ వీళ్ళ స్వార్థాన్ని కింది స్థాయిలో కూడా ఇప్పుడు చూపిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. పెద్దలందరి విషయాన్ని గ్రహించాలా. సదర్ సంఘం అనేది ఒకటే ఉంటుంది, మండల అధ్యక్షుడు అంటూ ఒక్కరే ఉంటాడు. ఓటింగ్ ద్వారా పెట్టినా కూడా వాళ్ళు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలాల అధ్యక్షుడు వచ్చి ఇక్కడ రాష్ట్ర నాయకత్వాన్ని కావచ్చు, మరి జిల్లాలో ఉంటే కాన్స్టిట్యున్సీలు నాలుగు ఐదు కాన్స్టిట్యున్సీలు ఒక్కొక్క జిల్లాకు జిల్లా అధ్యక్షుడు కావచ్చు. ఈ రకంగా మనం మన జాతిని ముందుకు తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీ ఎజెండా పట్టుకొని మన ముదిరాజులు ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇంకొక విషయం, ఈ రోజు ఏ పార్టీ అధికారంలో ఉండొచ్చు, ఎవరైనా నాయకుడు ఉండొచ్చు, కానీ మన జాతి కోసం ఈ రోజు ఎన్నికలు వచ్చినప్పుడే మనం సభలు నిర్వహించడం కాకుండా జిల్లా కేంద్రాలు కావచ్చు, మండల కేంద్రాలు కావచ్చు, ఎప్పటికప్పుడు మనకు పెద్ద మనుషులు అందరూ తెలిసి ఇక్కడ ఒక ఎద్దు నడవకపోతే ముళ్ళుగడ్డ పెట్టి ఎట్లా కొడితే అది ముందుకు వెళ్తుందో, మరి మన నాయకులకు కావచ్చు, మన అధ్యక్షులకు కావచ్చు, మనమందరము కింది స్థాయి నుంచి తీసుకొచ్చి ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు కార్యాచరణ చేస్తూ మన బీసీ బి నుంచి ఏ గ్రూప్ లో చేస్తారనే అంశం ఒకటి. మరి చాలా జిల్లాలలో కూడా మరి ముదిరాజులకు మత్స్యశాఖ సొసైటీ లేవు కాబట్టి వాటిని కూడా ఆర్థికంగా మనం బలపడితేనే ఇతర కులాలతో పోటీ పడతాం. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దని చెప్పేసి మీకు అందరికి తెలియజేస్తూ, ఎక్కడైనా సరే ఈ రోజు కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు బీజేపీ వస్తుండొచ్చు, రేపు బీఆర్ఎస్ వస్తుండొచ్చు, ఎవరు వచ్చినా పోరాటం ఆపొద్దు. ఖచ్చితంగా కింది స్థాయి నుంచే పోరాటం స్టార్ట్ చేస్తే మరి విద్యావంతులకు ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమాలు చేపడితే రాబోయే రోజుల్లో మన జాతికి కాక మనం కాకుండా మన పిల్లల కన్నా మన భవిష్యత్తులో ఉన్న తరాల కన్నా మనం మేలు చేసిన వాళ్ళమైతామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీనాన్న గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you అన్న. మీ విలువైనటువంటి సూచన, రాష్ట్రంలో ఒకే సంఘం ఉండాలనేటటువంటి విలువైన సూచనను స్వాగతిస్తా ఉన్నాం.